తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
సర్పంచులు కేంద్ర ప్రభుత్వం 14th finance commission నిధులు, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తారు. 1 లక్ష రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే 1 లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తారు. ఎక్కడ కూడా యూటిలైజేషన్ సర్టిఫికేట్ సకాలంలో సబ్మిట్ చేయకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇచ్చిన డబ్బుకు యూటిలైజేషన్ సర్టిఫికేట్లు కేంద్రానికి పంపించేది ఉండదు. ఏ డిపార్ట్మెంట్ డబ్బులు వచ్చినప్పటికి కూడా యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇస్తేనే మళ్ళీ ఫర్దర్ గ్రాంట్స్ రిలీజ్ అవుతుంది. అది ఆరోగ్య శాఖలో అట్లే ఉంటుంది, అది నరేగా ఎంప్లాయ్మెంట్ గ్యారెంటీ స్కీమ్లో అట్లే ఉంటుంది, ఇవాళ గ్రామ పంచాయతీకి ఇచ్చిన అట్లే ఉంటుంది, మున్సిపాలిటీకి ఇచ్చిన అట్లే. 9-10 నెలలుగా యూటిలైజేషన్ సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ కేంద్రం కూడా డబ్బులు సకాలంలో ఇవ్వని పరిస్థితి వచ్చింది. అంటే కేంద్ర ప్రభుత్వ నిధులు రాకుండా ఉండడానికి కారకులు రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తలేదు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తలేదు, చేసిన పనులకు బిల్లులు లేవు. ఒకవేళ ఎక్కడైనా బిల్లులు చేయించుకొని చెక్కు తెచ్చుకున్నా కూడా 3 నెలల లోపు చెక్కు అయితే పాస్ కావను, ఆ చెక్కుల పాస్ కోసం ఇలా సర్పంచులు ఆఫీసులకు పోయి బతిలాడుకొని పైసో పరకో చెల్లించుకొని తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. అక్కడక్కడ సర్పంచులు బిల్లులు రాక చచ్చిపోతున్న పరిస్థితి కూడా మనం చూస్తాం. అసలు సుంకరుల కంటే అధ్వానం అయిపోయింది సర్పంచ్ పోస్టు, సుంకరుల కంటే అధ్వానం అయిపోయింది. ఇలా రాష్ట్రంలో ఉన్న సర్పంచులు గౌరవంగా బతకాల్సిన వాళ్ళు, ధైర్యం చెప్పాల్సిన వాళ్ళు, ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి వాళ్ళు, ఆదర్శంగా ఉన్నటువంటి సర్పంచులు వాళ్ళకే దిక్కు లేక ఇలా సూసైడ్ చేసుకునే పరిస్థితికి కారకులు ఈ ప్రభుత్వం కాదా, కేసీఆర్ కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవాళ ఈ డబ్బులు రాకపోవడం వల్ల సఫాయి ఏ గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బంది ఉన్నారో ఆ సిబ్బందికి జీతాలు వస్తలేవు 3 నెలల నుంచి. ఎక్కడికి పోయినా బిడ్డ మాకు జీతాలు వస్తలేవు, మీరు జర మాట్లాడమని చెప్పే పరిస్థితి వచ్చింది. నేను అంటున్నా, ఇవాళ ప్రగల్భాలు పలకడం కాదు, పేరుకేమో బ్రహ్మాండంగా ధనిక రాష్ట్రం అని చెప్తాడు, బ్రహ్మాండమైన పరిపాలన చేసి చెప్తున్నాడు, దేశానికి ఆదర్శం ఎక్కడ అంటే తెలంగాణ అని చెప్తున్నాడు. కానీ ఇవాళ ఊరి పేరేమో కస్తూరి వారు, ఇంట్లోనేమో గబ్బిలాల పోతున్నట్టుగా కేసీఆర్ గారి పని విధానం ఉన్నది. ఇది మంచిది కాదు ముఖ్యమంత్రి గారు. ఇవాళ సర్పంచులు ఇవాళ వాళ్ళను ఏమైనా ఊ అంటే సస్పెండ్ చేస్తా అని చెప్పి బెదిరిస్తుండొచ్చు, వాళ్ళని ఇబ్బంది పెడుతుండొచ్చు. కానీ తప్పకుండా సందర్భం వచ్చినప్పుడు మాత్రం ఈ రాష్ట్రంలో ఏ పార్టీలో ఉన్నటువంటి సర్పంచ్ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఉండొచ్చు, బీజేపీ పార్టీ సపోర్ట్ ఉండొచ్చు, ఏ పార్టీ సపోర్ట్ లేకుండా ఉండొచ్చు.
Irrespective of party సర్పంచులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఇలా మా ఉసురు పోసుకుంటుందనే భావన మాత్రం ఉంది. సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలో తప్పకుండా చేస్తారు. కానీ ఇప్పటికైనా స్పందించి దీని మీద పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కూడా బాగా మాట్లాడుతున్నాడు. మరి మాట్లాడే మాటల కంటే కూడా వాళ్ళ చేతలు చేసి గ్రామాలను మంచిగా చూసుకోవాలని చెప్పి, సిబ్బందికి జీతభత్యాలు వచ్చినట్టు చేయాలని చెప్పి, సర్పంచ్ల బిల్లులు వచ్చినట్టు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.